మీరు ఆ పక్కన.
జై సగర, జై సగర, జై సగర, జై సగర, జై భగీరథ, జై భగీరథ, జై భగీరథ, భగీరథ ఆశయాలని, భగీరథ ఆశయాలని, భగీరథ ఆశయాలని. జై సగర, జై సగర, జై సగర, జై సగర. సగర ఐకమత్యం, సగర ఐకమత్యం, సగర ఐకమత్యం, సగర ఐకమత్యం, సగర ఐకమత్యం. జై సగర.
సగరుల ఐక్యత, సగరుల ఐక్యత, సగరుల ఐక్యత. జై సగర.
ఈ రోజున సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో సగరుల ఆత్మీయ సమ్మేళనం జరుగుతూ ఉంది. ముఖ్యంగా భగు భగీరథుని ఆశయాలని కొనసాగిస్తూ ఈ రోజున ధర్మవరం పట్టణంలో కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనం భగీరథుని గురించి మనము ఆలోచించ చేస్తే దివిలో ఉన్న గంగను భూమిపైకి తెచ్చి వాళ్ళ పితృదేవతల ఆత్మలకు శాంతి కలిగించిన ఆయన్ని స్మరించుకోవడం మనందరి ప్రతి ఒక్కరి బాధ్యత. దానిని కొనసాగిస్తూ ఈరోజు ధర్మవరం పట్టణంలో కమిటీని ఏర్పాటు చేసి సగర సంఘంని ఒక అభివృద్ధి దిశగా తీసుకెళ్ళడానికి ఈరోజు సగరుల సోదరులందరూ వచ్చిన దానికి ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు నుంచి ఈ సగర సంఘం అభివృద్ధికి ప్రతి ఒక్కరు కూడా కట్టుబడి ఉంటామని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
లో ఈ ధర్మవరం నియోజకవర్గంలో భగీరథునికి ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మేము కూడా ప్రభుత్వాన్ని కోరడా కోరడానికి ఈ కమిటీ ఎంతో దోహదపడుతుందని మేము ఆలోచన చేస్తున్నాము. అంతేకాకుండా కళ్యాణ మండపం కూడా ఏర్పాటు చేయాలని, సగరులకి ఒక ప్రతిష్టాత్మకంగా ఇది తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్తూ మా ఆశయాలను కొనసాగిస్తామని ఈ విధంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ధర్మవరం నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు బెడుదూరు సత్యము. మేము సగర సంఘం నుంచి ఈరోజు కొత్తగా నూతన కమిటీ వేసుకొని మా భగీరథున మా కులదేవుడైన భగీరథునికి పూలమాలేసి ఆయనకు నమస్కరించుకొని ఆయన ముందు అడుగుజాడల్లో నడుచుకుంటూ, భగీరథుడు అంటే ఎంత గొప్పవాడో ఏమో మాటల్లో చెప్పలేము. ప్రతి పని ఏం చేసినా కూడా భగీరథునితో కొలుస్తాం. ఎందుకంటే భగీరథునంత గొప్పవాడు ఎవడు లేడు, అనుకున్నది సాధించేవాడని. ఈరోజు కూడా మేము ఆయన అనుకొని ఒక పూలమాల వేసుకొని కమిటీ వేసుకున్నామంటేనే వరుణదేవుడు ఇప్పుడు మనమంతా చూస్తూనే ఉన్నాము. చాలా రోజుల నుంచి వర్షమే లేదు. ఈరోజు ఆ స్వామిని అనుకోగానే మనకు కూడా ఆయన దీవెనలు వచ్చినాయి. అందుకని ఇంత గొప్ప వ్యక్తి గురించి మనం అనుకోవడం కానీ ఆయన అడుగుజాడల్లో నడుచుకోవడం కానీ మేము ఆయన వంశకులం అయినందుకు కూడా మేము చాలా సంతోషపడతా ఉన్నాము. అందుకు ఇప్పటి నుంచి కూడా ధర్మవరంలో ఇంతవరకు మాకు కమిటీ లేదు, ఇప్పుడు నూతన కమిటీ వేసుకుంటున్నాము. అట్లనే రాజకీయంగా కానీ ఏ విధంగా అయినా కానీ మమ్మల్ని చాలా వెనక గుర్తించడం లేదు, వెనక పెట్టినారు. ఇప్పుడు నుంచి మేమంతా ఐకమత్యంతో మాకు ఏమేమి రావాలో మా హక్కులు ఏమున్నాయో అన్నీ పోరాడి తెచ్చుకుంటామని, మేమంతా ఒకే మాట మీద ఉంటామని, మేమంతా ఐకమత్యంతో ఇక్కడ నుంచి కొనసాగుతామని. జై భగీరథ, జై జై భగీరథ, జై సగర, జై జై సగర.
జై భగీరథ. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో భగీరథుడు అంటే చాలామందికి తెలీదు. ఆయన భువి నుంచి దివికి గంగను రప్పించడం ఆయన ధ్యానం దా వల్ల, తపస్సు వల్ల జరిగింది ఈరోజు. అందుకు ఆయనను ఎవరు చాలామంది తెలియదు ఆయన అంటే. ఈరోజు సగర అంటే ఎవరు సగర అనే దానికి వచ్చింది. కానీ ఈరోజు మన ఉప్పర కులస్తులందరూ కలిసి ఐక్యతంగా ఉండి మనం అనేది ఏమి అని ముందుకు ఆయన అడుగుజాడల్లో బలోపేతం కావాలని కోరుకుంటూ జై సగిర, జై భగీరథ.